హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృపలో అందరూ క్షేమమే కదా? నిజమే, ప్రభు మనలను క్షేమంగా ఉంచకపోతే మనం ఏ రోజున ఊపిరితో ఉండి దేవుని స్తుతించలేము. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతించెదరు. ప్రియులారా, అవును, దేవుడు మంచివాడు. God is good all the time. రెండీ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం స్వీకరించుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, వృద్ధి కలుగు చేయువాడు దేవుడే. First Corinthians three six, God has been making it grow. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి వృద్ధి పొందాలనే ఆశ అందరికీ ఉంటుందండి. అన్ని విధాలా కూడా మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం. అభివృద్ధి చెందాలి అనే ఆశ లేకపోవడం పొరపాటే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన నైపుణ్యం కానీ, మన జ్ఞానం కానీ, మన తెలివితేటలు కానీ వాటి వలన మాత్రమే మనము అభివృద్ధి పొందాము అని అనుకోవడము పొరపాటు. ఎందుకంటే పరిశుద్ధుడైన దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క లేఖనాలు ఏం తెలియచేస్తున్నాయంటే, మనము కేవలము నిమిత్త మాత్రమే అండి. మనము ఆయన చెప్పిన పని చేయటం మట్టుకే, కానీ వృద్ధి కలుగు చేసేవాడు ప్రభువు అన్నమాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ఇది అపోస్తులైన పౌలు గారు తన సేవా పరిచర్య నిమిత్తము మరి అనేక మంది సేవకుల కొరకు, లేకపోతే మరి విశ్వాసులైన వారి కొరకు, మేము ఏదో చేస్తున్నాము అని భ్రమపడే వారి కొరకు చెప్తున్న విషయాలండి. మేమేమీ చేయలేదు, ప్రభు చెప్పిన పని మాత్రమే చేశాము, వృద్ధి కలుగు చేసిన వాడు ప్రభువే అని చెప్పి సమస్తమైన క్రెడిట్ కూడా దేవునికే చెందాలని చెప్పి ఆయన తెలియచేస్తా ఉన్నారు. మనము ఆయన చెప్పినది చేయటం మాత్రమే మనము చేయవలసిన పని. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరో వచనంలో అంటాడు, నేను నాటాను, అపోల్లో నీళ్లు పోశాడు, వృద్ధి కలుగు చేసిన వాడు దేవుడే. ఏడవ వచనం అంటాడు, కాబట్టి వృద్ధి కలుగు చేయు దేవునిలోనే కానీ నాటు వానిలోనైనను నీళ్లు పోయి వానిలోనైనను ఏమీ లేదు అని చెప్పి మనకి ప్రభు వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అది కేవలము సేవా పరిచర్య నిమిత్తం మాత్రమే నేను మాట్లాడటం లేదు, కానీ మన యొక్క ఆధ్యాత్మికమైన విషయాలు కానీ, సంబంధమైన విషయాలు కానీ దేవునితో పని లేకుండా మనం ఏదో చేసామని అనుకోవడం అన్నది వృధా ప్రయాస అని చెప్పి తెలియచేస్తున్నాను. ఒకవేళ మనము అనుకోవచ్చు, నా కష్టార్జితం అండి, నేను కష్టపడ్డాను, రెక్కలు ముక్కలు చేసుకున్నానండి, నేను ఎంత బిల్డింగ్ కట్టాను, లేకపోతే ఎంత సంపాదించాను, ఈ రీతిగా వృద్ధిలోనికి వచ్చానని చెప్పుకునేవాళ్ళు ప్రియ దేవుని బిడ్డలారా, అదంతా దేవుని యొక్క కృప అన్న సంగతిని మర్చిపోతూ ఉన్న వాళ్ళు లోకంలో కనబడుతూ ఉన్నారు. అయితే మనము ఆ జాబితాలో ఉండడానికి వీలు లేదు. ప్రభు అంటున్నాడు కదా, నేనే అభివృద్ధి చేస్తాను, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని ఆదిలోనే ప్రభువు ఆదామవ్వలకు తెలియచేశారు. అది ఎవరు చెప్పారు? ప్రభువే చెప్పారు. నేను మీకు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని చెప్పి. నాటి నుంచి నేటి వరకు ఏ వృద్ధి అయినా అభివృద్ధి అయినా ఆయన కృపలేనిదే రాలేదు అన్న సత్యాన్ని మనం గ్రహించాలని చెప్పి మనం చేస్తున్నాను. అందుకు మనము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞులమై దేవునిని స్తుతించబద్ధులమై ఉంటాం. అందుకే మనం దేవుని ఎల్లప్పుడూ స్తుతించాలి. ప్రభువా, నువ్వు నాకు ఇది ఇచ్చావు, నీకు వందన. నాకు ఈ ఉద్యోగం ఇచ్చావు, నీకు వందన. నాకు ఈ ఆరోగ్యం ఇచ్చావు, నాకు నీకు వందనాలు. ఈ దినం నన్ను సజీవుడిగా లేపావు, నీకు వందనాలు అని చెప్పి ప్రభుని స్తుతించే వారంగా ఉండాలి. మన ప్రతి విధమైన అభివృద్ధిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియులారా, జ్ఞానం ఇచ్చువాడు ఆయనే, ఐశ్వర్యం ఇచ్చువాడు ఆయనే, ఆరోగ్యం ఇచ్చువాడు ఆయనే, ఆహారం ఇచ్చువాడు ఆయనే. కాబట్టి ఇవి అన్నీ కూడా ప్రభు వల్లనే మనకి వస్తున్నాయన్న సంగతి పరిశుద్ధ లేఖనం మనకి ఖచ్చితంగా తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి సమస్తము ఇచ్చిన దేవునికే మనము ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని మహిమపరచాలి. అందుకే అంటున్నాడు కదా, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే. నువ్వు అభివృద్ధి పొందాలన్నా, లోకంలో విస్తరించాలన్నా, అన్ని విషయాలలో ఘనత పొందాలన్నా కూడా ప్రభు వలన మాత్రమే అది సాధ్యము. కాబట్టి సమస్త మహిమ ఘనత ప్రభావాలు యేసయ్యకే చెల్లిస్తూ ప్రియ దేవుని బిడ్డ, నీ ప్రతి ఆశీర్వాదం వెనుక ఆయన యొక్క కృప ఉన్నదన్న సత్యాన్ని గ్రహించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాము. ఇంకా అభివృద్ధి పదంలోనికి, ఇంకా వృద్ధిలోనికి వచ్చి నువ్వు ఆశించినది నువ్వు పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా అటువంటి కృపను అనుగ్రహించి మహిమ పొందటానికి సహాయం చేసి నడిపించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినము పరిశుద్ధ లేఖనాన్ని, ఈ మాటను విన్న మీరందరూ కూడా నా వలన ఏమీ కాదు, పరిశుద్ధులైన దేవుని వలనే అని చెప్పి సమస్త మహిమ ఘనత ఆయనకు చెల్లిస్తూ ప్రభులో ముందుకు కొనసాగండి. పరిశుద్ధాత్మ దేవుడు ఇంకా వృద్ధిలోనికి ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మిమ్మల్ని ఎక్కించి ఆశీర్వదిస్తాడు. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక.
ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. నూట పదహారో కీర్తన ఆరో వచనం, యెహోవా సాధువులను కాపాడువాడు. దేవునికి మహిమ కలుగును గాక. సాధు స్వభావం, మృదు స్వభావం కలిగి మీరు ఈ నూతన సంవత్సరంలో జీవించండి. మిమ్మల్ని ప్రభు కాపాడుతూ, స్థిరపరుస్తూ, ఆశీర్వదిస్తూ ఉంటాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు. మహిమగల దేవుడుగా దర్శించి, దీవించి, ఆశీర్వదించండి నాయన. నీ రెక్కల నీడను మమ్మలను కాపాడండి, వృద్ధిలోనికి తీసుకురండి ప్రభువా. నాయన తండ్రి, వృద్ధి కలుగు చేయవాడవు నీవే తండ్రి. నాయన నాయన నాటు వాళ్ళము, నీరు పోసేవాళ్ళము నాయన తండ్రి, మీరు ఇచ్చిన పని చేసేవాళ్ళము మేమే. కానీ ప్రభువా, వృద్ధిని అనుగ్రహించే దేవుడవు నీవే, అభివృద్ధిని దయచేసే దేవుడవు నీవే. కనుక నీ సహాయం మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా, నువ్వు చేసిన దానికి ప్రభా మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నిండు మనస్సుతో నిన్ను స్తుతిస్తూ, ఆరాధిస్తూ నీలో ముందుకు సాగిపోయే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని నాయనా తండ్రి దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. ఇంకా ఈ దినాన్ని బట్టి ఎవరైనా చిక్కులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు నాయన, అవమానాల్లో ప్రభా నాయన తండ్రి, బంధకాల్లో ఉంటే యేసుక్రీస్తు నామములో సమస్త విషయాల నుంచి విడుదల కలుగును గాకని ప్రకటిస్తున్నాను. బలపరిచి, స్థిరపరిచి, పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవ దేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.